ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కార్వార్లో అయితే ఉన్నాము. ఇక నేను మరి కార్కి అయితే నాలుగోసారి మరి కస్టమర్లకు అయితే వచ్చాను. ఇక కార్వార్ హాస్పిటల్ గురించి మాట్లాడితే ఎస్టీ మేరీ హాస్పిటల్లో ఇక పక్షవాతానికి సంబంధించిన ఈ హాస్పిటల్తో మరి చాలామందికి అయితే బాగా అవుతుంది అంటున్నారు, కొంతమందికి బాగా కావట్లేదు. ఎందుకంటే ఇందులో పక్షవాతం వచ్చేది కూడా కొన్ని రకాలు ఉంటుందంట. పూర కాల్చే పని వాళ్ళకైతే తొందరగా రికవర్ అయితే కాలేదు, కొద్ది కొద్దిగా ఉన్న వాళ్ళు అయితే తొందరగా రికవర్ అయినారు. కొంతమంది చాలామంది కూడా చూశాను, ఇక్కడ కొంత అడిగాను. ఇక్కడ వందల కార్లు అయితే వస్తుంటారు, చాలామంది అయితే వచ్చి చూపించుకొని వెళ్తుంటారు. ఇక మన తెలంగాణ, ఆంధ్ర, ఈ కర్ణాటక ప్రాంతాల్లో ఉండే ఈ యొక్క కార్వార్ అయితే సముద్రం పక్కన ఉంటుంది కాబట్టి ఇక చెప్పాలంటే ఇక మరి సండే సెలవు ఉంటుంది. ఇక మరి ఇక్కడ చాలా వరకు కెమెరాని అయితే అలో చేయరు. నేను ఇక్కడ కార్ల దగ్గర ఉండి చిన్నగా మరి మీకోసం చెప్తున్నా. పక్షవాతం వచ్చిన వాళ్ళు అయితే ఒక పారి కొద్దిగా కొద్దిగా ఉన్న వాళ్ళు అయితే తొందరగా బాగైనట్లుగా నా కారు కూడా ఇంతవరకే ఇప్పుడు నువ్వు నలుగురు దొరికొస్తే ముగ్గురులే ఒక మంచి ఏమైనా డబుల్ వచ్చిన ఒక వ్యక్తి బాగా అయింది, ఇప్పుడు ఇద్దరు పరిస్థితి అంటే వీళ్ళు కూడా కొంత ఒక వ్యక్తికి ఇంకా బాగా అయింది, ఇంకొక వ్యక్తికి పూర కాల్చేయబడింది పోయింది, తొందరగా అయితే రికవర్ కాలేదు, టైం పట్టవచ్చు అంటారు. మరి మీకు కూడా ఇక్కడ ఎంతమంది వచ్చిపోయినట్లు ఉంటే చెప్పండి. ఈ యొక్క కార్వార్ హాస్పిటల్లో మాత్రం మంచి మెడిసిన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక కొంచెం చెప్పాలంటే అది మనకు స్టార్ట్ అయినప్పుడు వస్తేనే బాగా తట్టుగా మనం అనే ఒక నమ్మకం అన్నమాట. కొద్దిగా ఎక్కువ పడిపోయినప్పుడు లేటుగా వస్తే కొద్దిగా టైం పడతా అన్నట్టుగా ఉంది అనమాట. వీటిలో కూడా రకాలు ఉంటాయి కాబట్టి మనకు అవి ఏ రకం వచ్చిన వాళ్ళు ఎంత తొందరగా అయితే తెలియదు. కొద్దిగా నత్తివేతులకు కానీ మాటలు కాలు కొద్ది సొట్ట పోయిన వాళ్ళు వీళ్ళ వ్యక్తులు తొందరగా బాగా అయినారు. పూరా ఎక్కువ పడిపోయిన వాళ్ళు అయితే బాగా లేదు అంతట్టుగా మనకు తెలుసు. ఇంకో మనం ఒకసారి మనకి చిన్నగా మీకు అయితే కవర్ చేసి చూపిస్తా. చాలామంది సండే సెలవుగా ఉంటే ఈరోజు సోమవారం జనాలు అంతా ఫుల్ వచ్చినారు. ఇక ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్లో తీసుకుంటే అక్కడ టోకెన్ ఇస్తారు. తర్వాత వచ్చేసి అక్కడ లైన్ నింబడాలి. అక్కడ నుంచి మరి ఆ డాక్టర్లు ఎనిమిది గంటలకు వస్తారు. ఎనిమిది నుంచి సాయంత్రం మూడు గంటల వరకు, మధ్యాహ్నం మూడు గంటల వరకు అయితే చూస్తారు. మనకు నైట్ వచ్చిన వ్యక్తులకు కూడా అయితే స్టార్టింగ్లో అయితే టోకెన్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఇక మనం అది తీసుకుని ఉదయం నింబడితే డాక్టర్లు ఎనిమిది గంటలకు వచ్చి ఎనిమిది గంటల నుంచి మనకు మూడు గంటల లోపు అయితే అంతా చూస్తారు. ఎంతమంది వచ్చినా టైంకి ఒక్కొక్క ట్రిప్కి ఇరవై మంది అయితే పంపుతారు. ఆ ఇరవై మందిలో అంతా చూసి రిపోర్ట్లు ఉంటాయి కదా, మన పాత రిపోర్ట్లు కానీ కొన్ని ఇక్కడ ఏమైనా రిపోర్ట్లు కావాలని కూడా చేస్తారు. ఇంతమంది వీడియోలు కూడా చెప్పాను. ఇక ఈ యొక్క కార్వార్లు మాత్రం వందల కార్లు వందల మంది అయితే వచ్చి పోతుంటారు అనమాట. ఈడ ఒకటి బాగుంటుంది, బయటికి దొడ్డికి పోనీయరు, చలువని పోనీయరు, అన్నీ ఉండి లోనే అట్లా కాపలా కాస్తారు. ఇది ఒకటి మంచిగా ఇది ఉండాల్సిందే. లేకుంటే మన జనాలు ఎట్లా ఉంటుంది అంటే ఏడన్నా సందు దొరికిందంటే లేకుంటే అంతా గబ్బు గబ్బు చేసి పెడతారు కదా, అట్లా అనేసి వాళ్ళకి కూడా తెలుసు. అందుకే చాలా వరకు సెక్యూరిటీగా వాళ్ళు చాలా అద్భుతంగా అయితే పనిచేస్తారు. ఇక్కడ కూడా కొన్ని బాత్రూమ్లు కానీ లోపల ఉన్నాయి. ఇక చూద్దాం మరి మా సమయం బట్టి ఎంతవరకు పట్టొచ్చో. మాకైతే టోకెన్ నెంబర్ ఆరు వచ్చింది, తొందరనే అయిపోతుంది అనుకుంటా. అయిపోయిన వెంటనే మరి మన జర్నీ అయితే పన్నెండు గంటలు వెళ్తుంది. మన ప్రాంతం నుంచి అయితే రావడానికి మన గద్వాలలో వస్తే రాయచూర్ టు ఇక మాన్వి, సింధనూర్, గంగవతి, ఇక కొప్పల్, గదగ్ వచ్చేసి హుబ్బిలి, ఇక ఎల్లాపూర్ వచ్చేసి ఇతల కార్వార్, కార్వార్ టు ఇక్కడ ఇది ఎస్టీ మేరీ హాస్పిటల్ అని మనం లొకేషన్లో కొడితే కూడా ఇక్కడైతే మనం తీసుకొస్తుంది. ఇక మీరు వచ్చే తలుగు ఈ ప్రాంతం ఈ ప్రకారం వచ్చిన ఇక్కడ వచ్చే వాళ్ళు మధ్యలో రోడ్డు చూపిస్తుంది, మ్యాప్లో అది ఒకటి కొట్టకండి, తప్పు చూపిస్తుంది అది. ఎక్కడ తిరిగి మన సముద్రం పక్కన కార్వార్ అని కొట్టుకోండి. కార్వార్కి వచ్చి ఎస్టీ మేరీ హాస్పిటల్ కొడితే కూడా ఇక్కడికైతే చక్కగా ఎస్టీ మేరీ హాస్పిటల్ కొడితే కూడా చక్కగా ఇక్కడికైతే తీసుకొచ్చేస్తాను అనమాట. ఇది ఫ్రెండ్స్ సూపర్ అయితే నా వెనక కార్లు చూడవచ్చు, చాలా కార్లు. వీటికి ఏం మనకి పార్కింగ్ గిర్కింగ్ ఏం ఫీజు ఏమి ఉండదు, కార్ నెంబర్ కొట్టుకుంటారు అంతే, వాళ్ళు మనకు టోకెన్ ఇస్తారు. చూద్దాం మరి మళ్ళీ ఒకసారి రిటర్న్ చూపిస్తా. హాస్పిటల్ అయితే అక్కడ ఉంటుంది.
ఎస్టీ మేరీ హాస్పిటల్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఇక
టోకెన్ నెంబర్ వైజ్గా ఇలా లైన్ నెంబర్ ఉన్న వ్యక్తులు ఫ్రెండ్స్ ఇక అయితే అందరం చూడవచ్చు ఫ్రెండ్స్. ఇక ప్రత్యేకంగా మరి పక్షవాతానికి ఒక కార్వార్ హాస్పిటల్ అయితే ఇక లైన్ నెంబర్ దగ్గర అయితే అడిగితే అక్కడ శనివారం మిగిలిన వ్యక్తులు కానీ ఏమో ఇంకా తొమ్మిది నెంబర్లు అయితే ఉన్నాయన్నారు. మా యొక్క నెంబర్ అయితే ఆరో నెంబర్ టోకెన్ నెంబరు. ఆ యొక్క టోకెన్ నెంబర్ చూపించిన Aadhaar card, patient Aadhaar card తప్పకుండా కావాలి. చెప్పాక ఇంతమంది వీడియోలో కూడా ఇది మళ్ళీ ఒకసారి చెప్తున్నా. పేరు ఆధార్ కార్డు చూపిస్తే మనకు అక్కడ అన్నీ అటెండ్ చేసుకొని అక్కడ మనకు ఇస్తే మళ్ళీ ఇక్కడ ఇంకో రూమ్లో అయితే డాక్టర్లు అక్కడ చూస్తారనమాట. ట్రిప్కి ఇరవై మంది అయితే పంపుతారన్నా కదా. పక్షవాతానికి సంబంధించి అయితే చాలామంది బాగైనట్టు బాగైనట్టు కూడా ఒక ఈ యొక్క హాస్పిటల్కి అయితే ఉంది. కొద్ది కొద్దిగా ఉన్నప్పుడు వచ్చిన వాళ్ళు సూపర్ అయినారు, కొద్దిగా పెరిగిపోయిన వాళ్ళు తొందరగా కాలేదు అంతట్టుగా ఈ ఒకటి ఒక మందిలో మాట. ఇక మీకు కూడా ఎవరన్నా వచ్చి చూసిపోయిన వాళ్ళు ఉంటే బాగా అయిందా బాగా లేదా చెప్పండి. ఒక కార్వార్ హాస్పిటల్ మాత్రం వీడియోలో ఒకసారి తీయనీరు, ఏమన్నా మనం ఇక్కడ నుంచి చెప్పడానికి. ఇక కొద్దిగా స్టార్టింగ్లో తొందరగా వచ్చేటోళ్ళు ఈ ప్రకారం ఈ రూట్ మార్గం ప్రకారం వచ్చేయండి. ఇక సండే మాత్రం రాకండి, సెలవు. ఇక మిగతా రోజులు అంతా ఉంటుంది. మూడు నుంచి టైం ఉదయం ఎనిమిది నుంచి మూడు. కానీ నైట్ తొందరగా వస్తే మనకు టోకెన్ నెంబర్ తొందరగా దొరుకుతుంది. ఎందుకంటే టోకెన్ నెంబర్ ఎంత తొందరగా ఉంటే అంత వరకు మనకు తొందరగా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క మరి జర్నీలో పన్నెండు గంటల సమయం పడుతుంది మాకైతే. ఇంకొక ఐదు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు అవుతుంది మా ఊరు నుంచి. ఇది ఇక చూసినామనే మరి మళ్ళీ అయితే రిటర్న్ ప్రయాణం అయితే వెళ్తాం ఫ్రెండ్స్. ఇక మరి దీని గురించి ఒకటి నేను చెప్తా కొద్ది తొందరలోనే, ఇది చెప్పలేదు కదా. మీరు ఎవరన్నా ఇక్కడికి వచ్చి బాగా అయినట్టుంటే చెప్పండి ఈ యొక్క కార్వార్లో ఉన్న పక్ష పక్షవాతం హాస్పిటల్ గురించి. ఎక్కడైనా ఏమన్నా చూసినట్టయితే కూడా చెప్పండి ఫ్రెండ్స్, పక్షవాతానికి ఎక్కడెక్కడ ఉంటుందో.
ఒక్కసారి మనం ఇక్కడ మ్యాప్లో చెక్ చేసుకోవచ్చు. ఇక మన ఇండియా మ్యాప్ ఈ ప్రకారం ఇలా మనం అయితే అంత జూమ్ చేసి చూపిస్తున్నాం మీకు దగ్గరికి. ఇలాగా ఇక్కడ కార్వార్ అని కనపడుతుందా, మీరు కొట్టాల్సిన లొకేషన్ ఇక్కడ కార్వార్ కొట్టినా ఓకే. ఇక మనకు ఎస్టీ మేరీ హాస్పిటల్ కొట్టినా ఓకే. ఇక్కడ నుంచి మనం ముందుకు చూసుకుంటే ఇక్కడ జూమ్ చేస్తున్నానా, ఇక్కడ రైట్ సైడ్లో ఉండే ఇక్కడ బోర్డ్స్ పెట్టి ఉంటారు ఎస్టీ మేరీ హాస్పిటల్కి ఎలా దారి అనేది. ఆ ప్రకారం వెళ్ళొచ్చు. అయ్యా నేను మళ్ళీ దగ్గరికన్నా ఆ రోడ్ బట్టి పదహారు కిలోమీటర్లు పోతే ఇది ఒక కన్యాకుమారి హైవే నుంచి కిందికి అంటే గోవా వెళ్ళే రోడ్ అది. రైట్ సైడ్ తిరిగి ఇక్కడ ఎస్టీ మేరీ హాస్పిటల్ మళ్ళీ అలా ఉందా, దాని మీద క్లిక్ చేస్తే కూడా ఇలా మనకి ఇక్కడ ఫొటోస్ అన్ని చూపిస్తాయి. స్టార్ట్ పైన వస్తే మనం జర్నీ స్టార్ట్ కావచ్చు. అంటే మీరు మీరు ఉన్న ప్లేస్ నుంచి కూడా జూమ్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. అక్కడ దాని పైన క్లిక్ చేయాలి. ఇది ఎస్టీ మేరీ హాస్పిటల్ యొక్క మ్యాప్.